చాలా రోజుల తర్వాత ఒక బెస్ట్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ. అయితే కావ్యశ్రీ చాలా రేర్గా కనిపిస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. ఇక ఆదివారం విత్ మా పరివార్లో కూడా రీసెంట్గా కావ్యశ్రీ పాల్గొన్న విషయం తెలిసిందే. అయితే కావ్యశ్రీ రావడంతో ఆ షోకి అయితే ఎంత కొంత పాపులారిటీ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. అంతగా క్రేజీ ఉంది కావ్యశ్రీకి. ఇక nikhil కావ్యశ్రీ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈ జంటకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంటూ వచ్చేస్తుంది. ముఖ్యంగా nikhil big boss house నుంచి వచ్చాక వీరిద్దరి పేరు అయితే సోషల్ మీడియాలో మారుమోగిపోతుంది. కావ్యశ్రీ ఎప్పుడెప్పుడు nikhil గురించి ఏ పోస్ట్ పెడుతుందా, అలాగే nikhil కావ్యశ్రీ గురించి ఎప్పుడెప్పుడు ఎలాంటి పోస్ట్ పెడతారా అని వీరి అభిమానులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే వీరు కలవాలని కోరుకుంటూ ఉన్నారు. అయితే ఇలాంటి సమయంలో కావ్యశ్రీ అయితే ఇంకో పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. ఈ పోస్ట్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అయితే మనం ఏదైనా వరస్ట్ పరిస్థితిలో ఉన్నప్పుడే, చెత్త పరిస్థితిలో ఉన్నప్పుడే మీలోని ఉత్తమమైన వాటిని బయటకు తీయగలుగుతారు. మీలో ఉన్న టాలెంట్ ఏంటో మీరు వరస్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడే మీకు తెలుస్తుంది అనే విధంగా పోస్ట్ని అయితే కావ్యశ్రీ షేర్ చేసుకురావడం జరిగింది. Worst situation will bring out the best in you అని షేర్ చేశారు. చెత్త పరిస్థితి మీలోని ఉత్తమమైన వాటిని బయటకు తెస్తుంది అని చెప్పుకుంటూ వచ్చారు.